ఏమైంది? ఏమీ లేదు, కంట్లో నలక పడినట్టుంది. ఏమా, నువ్వేమైనా మాలాంటి సాధారణ స్త్రీవా? ఆదిశక్తివి, వెయ్యి కళ్ళున్నదానివి, వాటిలో ఎలా నలకపడుతుంది? విధి అలా రాసిపెట్టుంటే దాన్ని ఎవరు మాత్రం మార్చగలరు? సరే సరే, పరమపదం సగంలో ఉంది, మొదలు పెడదామా? నాలుగు, ఒకటి, రెండు, మూడు, నాలుగు. దేవి, ఏమిటిది? నిన్ను కాటేయాల్సిన పాము అలా కిందకి జారుకుంది. అమ్మడు, అది పాము కాదు, సరిగ్గా చూడు, నిచ్చెన. అది పామే. నువ్వేదో మాయ చేసి నిచ్చెనగా మార్చావు. నువ్వు ఇలాంటి ఆటలు ఆడావంటే నేను ఇంకెప్పుడు ఆడను పో. సరే సరే, కోపగించుకోకు, కూతురువి కదా అని కొంచెం తమాషా చేశానంతే. మళ్ళీ నిచ్చెన్ని పావుగా మారిస్తే పోయే. అయ్యో, దేవంటే దేవే, నా కోసం వదిలిపెట్టావే. వదిలిపెడతాను, అవసరం వస్తే పట్టు బిగిస్తాను. ఏమంటున్నావు? ఇలా చూడు, ఏదేదో చెప్పి ఎందుకు నా తల దొర్లిస్తావు? నేను దొర్లించబోయేది నీ తలని కాదు.
ఏమండి మీ తల?
అయ్యో, ఏమిటి తల కావాలా? నాకు తలకి మించిన పనులు నేను బయలుదేరుతూ ఉంటే ఇప్పుడు వచ్చిన ఉత్తాలా గిలా అంటాను.
అది కాదండి, అమ్మవారి త్రిశూలం మీ తలని తీసుకెళ్ళినట్టు కలొచ్చింది.
ఏమే, మీ అమ్మవారి చేతిలో ఉన్న సోలం ఏమైనా ఏకే ఫార్టీ సెవెనా నా తల తీసేయడానికి? మీ మమ్మీ చేతిలో ఉన్నది ఓటి డమ్మీ, ఏదో అట్మాస్ఫియర్ కోసం మెయింటైన్ చేస్తోంది. ఆ సోలంతో నా తలని కాదు కదా, చిటికిన వేలు గోటిని కూడా ఏమీ చేయలేదు.
ఆగండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో నేను తెలుసుకోవచ్చా?
ఏ ఏ పెళ్ళామైనా మొగుడు అడగకూడనివి రెండు ప్రశ్నలేనే. Where are you going, what are you doing? Going ఎక్కడికి వెళ్ళినా సరే స్టేయింగ్ నీతోనే కదా. అది తలుచుకుని సంతోషపడు. అలా చేసేదే నీ స్వచ్ఛమైన పతివ్రత. ఓకే, వస్తాను. ఇంగ్లీష్ వాళ్ళు ఏంట్రా అంటే చెట్టుతో పేపర్ తయారు చేస్తున్నారు, ఓడలు తయారు చేస్తున్నారు. మన వాళ్ళు ఏమిట్రా అంటే చెట్టుకి కళ్ళు తయారు చేసి పెట్టారు. హలో, నేను మనుషుల కళ్ళనే పీకేసేవాడిని, నీ కళ్ళను వదిలిపెట్టను.
దాహం దాహం. అమ్మయ్య, నీళ్ళున్నాయి.
ఆగు
ఏయ్, ఎవరయ్యా నువ్వు? నేను నీళ్ళు తాగబోతుంటే ఎందుకు అడ్డుకున్నావు?
బాబు, ఈ నీళ్లు కావు, రక్తం.
రక్తమా? ఏంటి బాగుతున్నావు? ఏటి నీళ్ళు పట్టుకుని రక్తం అంటున్నావు? నీకేమైనా పిచ్చా?
రక్తాన్ని నీళ్ళు అంటున్నావే, నన్ను నమ్మవా? ఇప్పుడు చూడు.
ఏయ్, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
నేనెవరన్నది అలా ఉంచు, నువ్వెవరో నేను చెప్తాను. ఆ కళ్ళ కోసం వెళ్ళి ఒట్టి చేతులతో వచ్చావు.
నేను నేను కళ్ళ కోసం వెళ్ళానని నీకెలా తెలుసు?
నీ చరిత్రే నాకు తెలుసు. ఆ వెండి కళ్ళ కోసమే ఎన్నో ఏళ్లుగా నేను ఎదురు చూస్తున్నాను.
నీకు మాయలు మంత్రాలు తెలుసు కదా, నువ్వు తలుచుకుంటే ఎప్పుడు ఆ కళ్ళని తీసుకుని ఉండొచ్చు కదా.
ఆ ఊళ్ళో ప్రవేశించకూడదని నాకు శాపం ఉంది, కానీ అది నీ వల్ల అవుతుంది.
భలేవాడివే. ఆవిడ కళ్ళు తాకినందుకే షాక్ కొట్టినట్టయి ఆవిడ దూరంలో వెళ్ళి పడ్డాను. నా వల్ల ఏమవుతుంది?
దిగులు పడద్దు. ఒకరోజు అమ్మవారి కళ్ళు కట్టబడతాయి. ఆ రోజు అమ్మవారి శక్తి క్షీణిస్తుంది. అప్పుడు నువ్వు ఆ కళ్ళు తీయచ్చు.
ఆహా, ఎప్పుడది?
ఆ రోజు వచ్చినప్పుడు నేనే చెప్తాను. కానీ ఒకటి, ఆ కళ్ళు తెచ్చి నాకే ఇవ్వాలి. ప్రమాణం చేయి.
ఆహా, అది నేను వేరొకళ్ళకి ఆ కళ్ళని కొన్ని కోట్ల రూపాయలకి బిజినెస్ మాట్లాడేశాను.
వాళ్ళకా కళ్ళు తెచ్చిస్తే నీకు డబ్బు మాత్రమే దొరుకుతుంది. నాకు గనకిస్తే నీకు మంత్రశక్తే దొరుకుతుంది. డబ్బు కావాలా లేక మంత్రశక్తి కావాలా?
ఓకే, ఆ కళ్ళని తప్పకుండా నీకే ఇస్తాను. ఈ రోజు నుంచి మన ఇద్దరం పార్ట్నర్స్.
అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారిన బుచ్చినయమ్మ. సావిత్రి, అమ్మవారి గొప్పతనాన్ని ఏమని చెప్పను?
చాలండి, రెండు రోజుల నుంచి పొయ్యే రాజా లేదా అమ్మవారు గొప్ప చెబుతున్నారా? తీసి అవతల పడేయండి. బిడ్డలు ఆకలితో అల్లాడిపోతున్నారు, వెళ్ళి ఏదైనా తీసుకురండి.
అమ్మా, అమ్మా.
అమ్మా, నా బిడ్డల ఆకలి ఎలా చల్లార్చాలో అర్థం కావటం లేదమ్మా. చూపించావు. ఇన్నాళ్ళు నీ నీ కథలు చెప్పుకొని బిడ్డలకి అన్నం పెట్టాను. ఇప్పుడు ఈ అయస్కాంతంతో నా బిడ్డల ఆకలి తీర్చబోతున్నాను. నన్ను క్షమించమ్మా.
అయ్యో అయ్యో, దొంగ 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 దొంగ! ఏమిటిది ఇలాంటి పని చేస్తున్నారు?
నేను దొంగను కానమ్మా, నేను దొంగను కాను, నేను దొంగను కాను,
అందరూ రండి, త్వరగా రండి, త్వరగా!
ఏమిటి దుర్గా, ఏమైంది?
పట్ట పగలు దొంగతనం చేస్తున్నాడు పంతులు గారు. ఏమండి, ఊళ్ళో వాళ్ళందరికీ న్యాయం చెప్పే మీరే ఇలా దొంగతనం చేయొచ్చా?
నేను దొంగను కాను, నేను దొంగతనం చేయలేదు.
దొంగతనం చేసింది కాక అబద్ధం చెప్తారా? మీ బొడ్లో ఉన్న డబ్బంతా హుండీలోంచి తీసిందేగా.
ఇది నా డబ్బు, నా సొంత డబ్బు.
అయ్యో,
ఏమ్మా, ఆయన దొంగతనం చేయలేదంటాడుగా, వదిలేయమ్మా. నీకు నువ్వు తప్ప మిగతా వాళ్ళంతా దొంగల్లా కనిపిస్తారు.
ఓయ్ నోరు మూయవయ్యా, ఈయన దొంగతనం చేయడం నేను కళ్ళారా చూశాను.
ఏమమ్మా, ఇతను దొంగిలించలేదంటున్నాడు. ఇతను దొంగిలించడం నువ్వు కాక వేరే ఎవరైనా చూసారా?
ఎందుకు లేరు? ఇదిగో అన్నిటికీ సాక్షిగా నన్ను పెంచిన తల్లి కామాక్షముంది, ఆవిడ అడగండి చెప్తుంది.
అయితే అమ్మవారి ముందు చీటీలు వేసి చూస్తే సరి.
ఈ ఐడియా ఏదో బాగుంది.
అమ్మా, నేను తప్పు చేశాను. ఈ ఒక్కసారికి నన్ను రక్షించమ్మా, రక్షించు.
దుర్గా, నువ్వే ఓ చీటి తీయమ్మా.
దొంగిలించలేదు.
అమ్మవారే చెప్పింది ఇతను దొంగ కాదని. అన్యాయంగా ఒక మంచి మనిషి మీద అభాండం వేశావు కదమ్మా.
రాను రాను ఇవిడేమో తట్టుకోలేకపోతున్నాం, ఏదో మార్గం చూడాలి.
పదండి పోదాం.
పదండి పదండి.
పదండి పదండి పదండి.
అబద్ధం చెప్తావా? చూస్తాను. నన్నెందుకు తాకావు? నేను నీతో మాట్లాడను పో. కోపమా? అర్థమైంది. ఒక దొంగని నిరపరాధని తీర్పు చెప్పాను. అతన్ని పట్టించుంటే అతని కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకునేవాడు. అందుకే అలా చేశాను. ఆ ఏమైనా నువ్వు చేసింది తప్పే, దానికి నువ్వు శిక్షను అనుభవించే తీరాలి. ఏమిటా శిక్ష? చెప్తాను విను. నేను తప్పు చేసినప్పుడు నా కళ్ళకు గంతలు కట్టుకున్నానుగా, ఇప్పుడు నీ కళ్ళకి నేను గంతలు కట్టబోతున్నాను. వద్దు, నీకు గంతలు కట్టుకోవడం దాగుడు మూతల ఆట, కాని అమ్మవారు కళ్ళకి కడితే ప్రమాదకరమైన ఆట. అదంతా ఏమి కుదరదు, నీ కళ్ళకి గంతలు కట్టే తీరుతాను. వద్దు వద్దు.
నేను చెప్పిన ఆ రోజొచ్చింది. అమ్మవారి కళ్ళు కట్టబడ్డాయి. ఇప్పుడే వెళ్ళి ఆ కళ్ళు తీసుకురా.
చండాలుడా, తల్లి కళ్ళనే దొంగిలిస్తావా? నువ్వు బాగుపడతావా? మర్యాదగా వాటిని ఇచ్చేయ్.
వదలు,
ఇవ్వరా?
వదలమంటుంటే.
ఇవ్వు. ఇవ్వు.
రాజేశ్వరి, ఏయ్ రాజేశ్వరి,
శక్తి, అమ్మగారు హాస్పిటల్కి వెళ్ళారు.
హాస్పిటల్కా? ఎందుకు?
మీరు ఊళ్ళో లేనప్పుడు పాపకి యాక్సిడెంట్ అయింది. కళ్ళు దెబ్బతిన్నాయని ఆపరేషన్ చేశారు. ఈ రోజు కట్లు ఇప్పుతున్నారు.
నేను అమ్మవారి కళ్ళు దొంగిలించుకొస్తే ఇక్కడ నా కూతురి కళ్ళకి దెబ్బ తగిలిందా? రెండింటికి ఏదో లింక్ ఉన్నట్టు అనిపిస్తోంది.
కామాక్షి, కామాక్షి, మెల్లగా కళ్ళు తెరిచి చూడమ్మా. మీ మమ్మీ డాడీ వచ్చారు చూడమ్మా.